ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా కుంచెం వెంకట సుబ్బారెడ్డి నిరంతర కృషివలుడు, నిరంతరం రాయలసీమ కోసం తపించేటువంటి వ్యక్తి. చాలా మంది మధ్య మధ్యలో జారిపోయినారు, కానీ ఇతని మాత్రం రాయలసీమ కోసం, రాయలసీమ రైతాంగం కోసం, అణగారినటువంటి రాయలసీమ ప్రజలను ఉన్నత స్థితిలోకి తేవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే దక్కన్ వాణి, దక్షిణ వాణి అనేటువంటి పేరుతో ఒక టీవీ ఛానల్ తీసుకొని వస్తున్నాడు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాయలసీమకు జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను మనం రక్షించుకుంటూ రాయలసీమను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం దీనిలో. దీనిలో మేము కోరుకున్నటువంటి ప్రాంతాలు రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం, రాయలసీమ కోసం కోరుకున్నటువంటి కొన్ని పట్టణాలు తమిళనాడులో ఉన్నాయి, ఇటు కర్ణాటకలో ఉన్నాయి. అందుకోసం మేము ఏం చేసామంటే దక్కన్ వాణి అని పెట్టాం. నాలుగు రాష్ట్రాల్లో దక్షిణాదిగా మనం ఈ ఛానల్ ద్వారా దూసుకుని వెళ్ళాలి. ప్రజల యొక్క అన్యాయాలను, అక్రమాలను జరిగేటువంటి ప్రజాస్వామ్యంలో ఈ రోజు సరైనటువంటి స్పందన లేదు కాబట్టి ఈ వాణిని వినిపించాలి అనేటువంటి ఒక ఉద్దేశమే, మంచి ఉద్దేశంతో వస్తున్నాం. రాయలసీమలో ప్రత్యేకించి కరువు సీమ ఇది. ఈ కరువు సీమకు జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదు. అందుకోసం మేము ఎక్కడన్నా వెళ్ళినా కూడా ఆ విలేకరిని ఛానల్ను పిలుచుకోవాల్సి వస్తుంది. అందుకే మనకంటూ ఒక ఛానల్ ఉంటే మనం ఇంకా మరికొంతగా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. దీనికి పెద్దలు నర్రెడ్డి తులసిరెడ్డి అన్న గారు రావడం చాలా సంతోషించే విషయం. మనందరి ప్రోద్బలంతో, మనందరి సహకారంతో మరింత ముందుకు వెళ్ళి ఈ ఛానల్ గొప్పగా పేరు పొందాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని ప్రార్థించుకుంటూ ముగిస్తున్నాను.